Home Chef Recipes Telugu లో ఇవాళ మనం చాలా Quick గా 1-2 నిమిషాల్లోనే ఏదైనా స్వీట్ తయారు చేసుకోవాలనుకున్నప్పుడు లేదా నైవేద్యంగా కూడా పెట్టాలనుకున్నప్పుడు, పండగలప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు చాలా Quick గా 1-2 నిమిషాల్లోనే ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఈ Peneelu మనకు స్వీట్ షాపుల్లో Easy గా దొరికేస్తాయి. లేదంటే ఈ Peneelu ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఈ వీడియో ఉంది, దాని లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఈ స్వీట్కి కావాల్సిన పదార్థాలు ఏంటో, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో 2 కప్పుల మిల్క్ తీసుకోవాలి. ఈ మిల్క్ని మనం కాచి చల్లార్చుకున్నదైనా లేదా పచ్చిపాలైనా వేసుకోవచ్చు. పచ్చిపాలైతే 2-3 పొంగులు వచ్చేటట్లుగా మనం కాచుకోవాలన్నమాట. ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు వేస్తున్నాను. ఇది కొద్దిగా వేడవగానే 2-3 బాదం పప్పులు, 2-3 జీడిపప్పుల్ని ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకుని ఈ పాల్లో వేసుకోవాలి. ఇది ఒక 2 స్పూన్లు ఉంటే సరిపోతుంది. ఇంకా మన దగ్గర పిస్తా పప్పు లాంటివి ఉంటే అవి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇది పచ్చివేనండి, వేయించుకున్నది కాదు. ఇప్పుడు ఇందులోనే ఒక అర స్పూన్ వరకు యాలకులు పంచదారతో కలిపి పొడి కొట్టుకున్నదనమాట ఇది, అది కూడా వేసుకుని మొత్తాన్ని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మంచి రంగు రావడం కోసం ఒక్క చిటికెడు కుంకుమ పువ్వు కానీ లేదా కుంకుమ పువ్వు లేకపోతే చిటికెడు పసుపు అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మరిగించుకున్న తర్వాత ఇందులో మనం ఒక్క స్పూన్ వరకు ఈ తరిగి పెట్టుకున్న పప్పులు వేసుకుందాం. అది ఉడికి బాగుంటుందన్నమాట. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం అనమాట. తర్వాత 4 చెంచాల పంచదార వేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న 2 కప్పుల పాలకి 4 స్పూన్ల పంచదార కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని మనం మరీ తీయగా తీసుకోమన్నమాట. ఒకవేళ తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే మరో 2 స్పూన్లు వేసుకోవచ్చు. 4 స్పూన్లతో మనకు ఒక మంచి స్వీట్ ఇక్కడ తయారైపోతుందన్నమాట. 4 టీ స్పూన్లు పంచదార వేసుకుని అది కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుందన్నమాట. అలా కరిగిపోయి ఇలా కొద్దిగా చిక్కబడుతుంది పాలు. ఈ సమయంలో మనం పేనీల్ని నేను తీసుకున్నట్లు చిన్న చిన్నవైతే కనుక అలాగే వేసుకోవచ్చు. ఒకవేళ పెద్ద సైజులో కూడా దొరుకుతుంటాయన్నమాట. అలా దొరికినప్పుడు దాన్ని కొంచెం ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనకు ఇక్కడ చూపిస్తున్నట్లు చిన్న చిన్న పేనీలైతే ఈ 2 కప్పులు సరిపోతాయి. ఒక పేనీకి ఒక కప్పు చొప్పున అనమాట. ఒకవేళ పెద్దవి తీసుకుంటే ముక్కలుగా చేసి గిన్నెలో వేసుకుని ఈ పాలు దాని మీద పోసుకుంటూ కలుపుకోవాలి. ఎంత సరిపోతుందో అంత పాలు వేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి అనమాట. అలాగే పంచదార కూడా ఎంత కావాలో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని కూల్గా కానీ లేదా హాట్గా కానీ సర్వ్ చేసుకోవచ్చు. దీన్ని పండగలప్పుడు మనం పాయసానికి బదులుగా ఈ స్వీట్ని Quick గా తయారు చేసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చు అనమాట. Hyderabad లో అయితే గనక దీపావళి సమయంలో లక్ష్మీదేవి నివేదనగా కూడా చేస్తుంటారు. అలాగే Karnataka లో కూడా ఈ డిష్ చాలా ఫేమస్. ఈ Recipe కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని Easy అండ్ Tasty వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.